కాకినాడలో మాలల మహారణభేరి నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర మాల సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు పండు అశోక్ కుమార్, జిల్లా జేఏసీ అధ్యక్షుడు బుంగా సతీష్ కుమార్, లింగం శివప్రసాద్, మాతా సుబ్రహ్మణ్యం, కండవల్లి లోవరాజు పేర్కొన్నారు. రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పివి రావు 73వ జయంతి సందర్భంగా కాకినాడ మెక్లారిన్ హైస్కూల్ మైదానంలో మాలల మహారణభేరి కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ మేరకు మాలల మహారణభేరి కరపత్రాలను ముఖ్య అతిథులు ఆవిష్కరించారు. రణభేరి కార్యక్రమంలో అంబేద్కర్ మనవడు భీమారావు యశ్వరేత్ అంబేద్కర్, మండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు, ఎమ్మెల్సీ పండు రవీంద్రబాబు, తెలంగాణ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మాజీ ఎంపీ జీవీ హరీష్ కుమార్ తదితరులు పాల్గొంటారని చెప్పారు.
జయంతి సందర్భంగా మే 12న జరగబో మాలల రణభేరిని మరి మాలల ఐక్యతతో అందరూ కూడా విజయం చేయాలని నేను కోరి ప్రార్థిస్తున్నాను. గతంలో కూడా కాకినాడలో వర్గీకరణ నిర్వహించాం. మరి మాలల పంతం చంద్రబాబు అంతం, మాలల పంతం చంద్రబాబు అంతం, ఆ ఏడు నిరూపిస్తాం. మరి అతను అంత తొందరగా ఆర్డినెన్స్ పెట్టేసి ఎస్సీ కమిషన్కి ఇచ్చేసి అతను చాలా హుషారుగా ఉన్నాడు. అతను సూపర్ 6ని అమలు చేయడం హుషారు లేదు, కానీ వర్గీకరణ అమలు చేయడం చాలా హుషారుగా ఉన్నాడు అతను. మరి ఈ అన్నాదములమైన మధ్యన స్విచ్ పెట్టడానికి అతనికి ఆ పైశాచిక ఆనందం ఏంటో మాకు అర్థం కావట్లేదు. కనీసం పార్లమెంట్లో ఇది ఆమోదం అవ్వాలి. పార్లమెంట్కి వెళ్లకుండా మనం మళ్ళీ మేము పిటిషన్ వేసుకోకుండా ఈ రాష్ట్రంలో తొందరగా అమలు చేయడానికి చాలా కంగారుగా ఉన్నాడు చంద్రబాబు. అందుచేత ఈ రణభేరి ద్వారా ఆయన ప్రభుత్వానికి సమాధానం చెప్తాం. మరి అలాగే పివి రావు గారి జయంతిని కూడా ఘనంగా మేము జరుపుకోవడం జరుగుతుంది. మరి బండు అశోక్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి ప్రతి ఒక్క మానవులందరూ కూడా ఐక్యంతో ఈ యొక్క రణభేరి సభను విజయం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. జై భీమ్!
జై భీమ్! జై భీమ్. రేపు రాబోయే మే నెల 12వ తారీఖు మన స్వర్గీయ పివి రావు గారి 73వ జయంతి సందర్భంగా కాకినాడ మెక్లారిన్ గ్రౌండ్స్లో భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మన మాలల సభను నిర్వహించాలని జేఏసీ వారు నిర్ణయించడం జరిగింది. దానికి సంబంధించి మాలల మహా రణభేరి అని నామకరణం కూడా చేయడం జరిగింది. కాబట్టి మన మాల సోదరులు ఎక్కడున్నా సరే అందరూ కూడా మనకి పివి రావు గారి ఉద్యమం చేపట్టి మనకు వర్గీకరణకు సంబంధించి 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్న మనకి మాలల తొక్కేరనే ఉద్దేశంతో ఆ రోజు ఏదైతే ఆగస్టు 1ని వర్గీకరణ తీర్పు సుప్రీంకోర్టు సీజే గారి ఆధ్వర్యంలో ఇచ్చాడో ఆ రోజు చూసారో లేదు మీరందరూ కూడా, అన్ని ప్రముఖ పార్టీలు కూడా ఎంఆర్పిఎస్కి సపోర్ట్ చేసే స్టేట్మెంట్లు ఇచ్చాయి, లాస్ట్కి జనసేనతో సహా. అంటే మాలలు తెలివైన వారు, మాలలు చైతన్యవంతులు, మాలలు చదువుకున్నవారు. 1991, 95 వరకు కూడా మాలలు ఐఏఎస్ నుంచి చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. వీళ్ళ తొక్కేయాలనే ఉద్దేశంతో దొడ్డుదారిన ఈ వర్గీకరణ చేపట్టారు. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ముందుగానే ఇది జరుగుతుంది, విభజించి పాలిస్తారు, వీళ్ళ మీద దాడులు చేస్తారనే ఉద్దేశంతో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 59 కులాల్ని కలిపి ఒక షెడ్యూల్ చేసి షెడ్యూల్డ్ క్యాస్ట్ గానే ఆ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. దానికి సంబంధించిన విషయాన్ని ఆ ఆర్టికల్ 341 ఏదైతే ఉందో దాన్ని రాష్ట్రపతి గారు కూడా టచ్ చేయడానికి లేదు. ఒకవేళ చెయ్యాలి అనుకుంటే పార్లమెంట్లో బిల్లు పెట్టి అక్కడ చేయవలసిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు మోడీకి పార్లమెంట్లో బలం లేదు, అందుకనే వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ని ఆ పక్కనున్న బీహార్ని కలుపుకుని వాళ్ళు ప్రభుత్వాన్ని రన్ చేస్తూ ఏ విధంగా సరే మనం చేజిక్కించుకోవాలనే ఉద్దేశంతో ఒక కొన్ని రాష్ట్రాలని ఎక్కడైతే ఈ స్వతంత్ర పరిపాలన ఉంటుందో, కుటుంబ పరిపాలన ఉంటుందో, ఇటువంటి రాష్ట్రాలను మనం కైవసం చేసుకోవాలని దొడ్డిదారిన ఈ రాజ్యాంగాన్ని అమలు పరచకుండా దాన్ని విడదీసి ఈ సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే సీజేతో చేయించారో అది దుర్మార్గం. మనం కేంద్ర గవర్నమెంట్ మీద ఫైట్ చేయాలి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద ఫైట్ చేయాలి. అత్యధిక మాల ఉన్నటువంటి మన మాల సోదరులందరినీ కొంతమంది మనకు తెలియకుండా ఒక సర్వే నిర్వహించి కొంతమంది క్రిస్టియన్లోకి వెళ్ళిపోయారని చెప్పేసి సంఖ్యను తగ్గించడం కూడా జరిగింది. ఈరోజు 33 లక్షల సుమారు మన జనాభా ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఐకమత్యంగా పోరాటం చేసి మన తూర్పుగోదావరి జిల్లాలో ఈ జిల్లా వాసి అయినటువంటి మన పివి రావు గారు జన్మ స్థానమైన మన జిల్లాలో ఈ సభను ఏర్పాటు చేశారు మన సోదరులు. మేము కూడా అందులో పాలు పంచుకుని మన ఈ సభకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి మన మాల సోదరులు, సోదరిమణులు, మన అంబేద్కరీయులు, అలాగే లీడర్స్ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు బచ్చల కామేశ్వరరావు, సీనియర్ దళిత నాయకుడిని, కాకినాడ. అందరికీ జై భీమ్.
రేపు మే 12 తారీఖున మెక్లారెన్ హై స్కూల్లో స్వర్గీయ పివి రావు గారు జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నవి. వాటికి పెద్దలు పండు అశోక్ కుమార్ గారు, లింగం శివ గారు, బొంగా సతీష్ గారు, లోవరాజు గారు, కండవల్లి లోవరాజు గారు, వివిధ మాల సామాజిక వర్గానికి చెందిన పెద్ద పెద్ద నాయకులు, అధ్యక్షులు, సంఘాలు నడిపినటువంటి అధ్యక్షులు, వివిధ సంఘ మండల అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, ఉభయ గోదావరి జిల్లా నుంచి వేలాది మందిగా జనాలు తరలివచ్చి ఈ మీటింగ్ని చాలా భారీ ఎత్తులో జయప్రదం చేస్తున్నారు. కావున ఆటోమేటిక్గా ఈ గవర్నమెంట్కి ఇచ్చిన హెచ్చరిక ఏంటంటే, ఇచ్చినటువంటి వాగ్దానాలకి తూసపోయి కానీ జరగరాని ఈ రిజర్వేషన్ని జరిపిస్తామని ముఖ్యమంత్రి గారు అనుకోవడం చాలా ఆయన అసంతృప్తిలో ఉన్నట్లని మేము భావిస్తున్నాం. ఇది చాలా తప్పుడు చర్య. మాల మాదిగల మధ్య, ఎస్సీలో ఉన్నటువంటి 58 కులాల ఉప కులాల మధ్య రిజర్వేషన్ను ఫార్వర్డ్ చేయడం అనేది అది కరెక్ట్ కాదని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వారు తెలియాలి. ఈ యొక్క దొంగ లెక్కలతో రిజర్వేషన్ నడిపిస్తామని వాళ్ళు కంకణం కట్టుకోవడం అన్న దానికి మా హెచ్చరిక ఏంటంటే, రాబోయే రోజుల్లో వాళ్ళు ఈ ప్రభుత్వాలు వాళ్ళకు ఉండవు, ఎల్లకాలం కూడా ప్రభుత్వంలో వాళ్ళు కొనసాగుతాం అనుకోవడం చాలా తప్పు. వాళ్ళ వైఖరిని మార్చుకోవడం చాలా మంచిదని నేను ఈ సమావేశం ద్వారా డిమాండ్ చేస్తున్నాను.